హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒంటికి చలువ చేసే ఎంతో టేస్టీ అయిన సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం ఏ విధంగా రెడీ చేసేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో దీనికోసం అయితే నేను ఒక గ్లాస్తో ఇలా సగ్గుబియ్యం తీసుకొని ఒక బౌల్లో నానబెట్టేసుకుంటున్నాను. నేను అన్ని కొలత కూడా ఈ గ్లాస్తోనే తీసుకుంటున్నాను. ఈ బౌల్లోకి నేను ఒక చిన్న గ్లాస్ వరకు సగ్గుబియ్యం తీసుకొని ఇందులో కొన్ని వాటర్ పోసుకొని ఒకసారి 2-3 టైమ్స్ వాష్ చేసేసుకోండి. 2 టైమ్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇందులో అన్ని మునిగేంత వరకు కొన్ని వాటర్ అనేవి యాడ్ చేసేసుకొని 1 అవర్ ముందు మనం వీటిని అయితే నానబెట్టేసుకోవాలి. 1 అవర్లో నానబెడితే మనకి సగ్గుబియ్యం అనేది పర్ఫెక్ట్గా నానిపోతాయి. అలాగే సేమ్ అదే గ్లాస్తో నేను ఇక్కడ పెసరపప్పు తీసుకుంటున్నాను. ఒక బౌల్లో నేను ఇలా పెసరపప్పు తీసేసుకొని దీన్ని స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఒక 2-3 మినిట్స్ వరకు దీన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఈ విధంగా ఫ్రై చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సో దీన్ని అయితే మనం కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టేసుకుందాం. ఒక 5 to 10 minutes వరకు నానితే సరిపోతుందండి. సో ఇక్కడైతే చూసారు కదా, ఇలా వాటర్ అనేవి యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. సో మనం ఈ పెసరపప్పు పాయసం, సగ్గుబియ్యం పాయసం అనేది ఎంతో టేస్టింగ్గా ఉంటుంది. సో ఇక్కడ మనం వాటర్ పోసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత నీట్గా మనకి ఒక 2 టైమ్స్
అది చిన్న కప్పు అని చెప్పు, చిన్న గ్లాసు.
గ్లాసుడు పెసరపప్పుకి ఇక్కడ నేను 2 గ్లాసెస్ వరకు వాటర్ అనేవి యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. దాన్ని బాగా ఉడకనివ్వాలి. తర్వాత ఇంకొక స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక ప్యాన్ తీసుకున్నాను. ఇందులోకి కూడా 2 గ్లాసెస్ వరకు వాటర్ అనేవి పోసుకున్నాను. ఇలా వాటర్ పోసుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసేసుకోండి. ఈ వాటర్ అయితే నేను సగ్గుబియ్యం ఉడికించుకోవడానికి అయితే తీసుకుంటున్నానండి. సో ఇప్పుడు మనకి సగ్గుబియ్యం ఏవైతే నానబెట్టేసుకున్నామో వాటిని కూడా వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని ఈ వాటర్లో మనకి బాగా ఉడకనిచ్చేసేయాలి. సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు కూడా ఉడకనిచ్చేస్తే మనకి సగ్గుబియ్యం అనేది ఉడికిపోయి ఉంటుంది.
లేట్ అవడం లేదు.
సో నెక్స్ట్ ఇందులోకి ఇంకొక బౌల్ తీసుకొని ఇంకొక బౌల్లోకి బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఒక గ్లాసుడు సగ్గుబియ్యంతో చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ బెల్లం అనేది 2 గ్లాసెస్ వరకు సరిపోతుంది. ఇందులో కొంచెం వాటర్ అనేవి యాడ్ చేసుకోండి బెల్లంలో. సో నెక్స్ట్ అయితే ఇక్కడ సగ్గుబియ్యం అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి, చూసారు కదా. సో ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకొక స్టవ్ ఆన్ చేసుకొని ఏదైతే బెల్లం తీసుకున్నామో ఇందులోకి కొన్ని వాటర్ అనేవి యాడ్ చేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. జస్ట్ కరిగితే సరిపోతుందండి, మనకి ఎటువంటి పాకం అయితే అవసరం లేదు. సో నెక్స్ట్ మనకి పప్పు అయితే ఈ విధంగా ఉడికిపోయింది, చూసారు కదా. సో మనం అవన్నీ కంప్లీట్ చేసుకునేసరికి పప్పు ఈ విధంగా ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ఏవైతే సగ్గుబియ్యం ఉడకబెట్టేసుకున్నామో వాటర్ మొత్తం కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఏదైతే బెల్లం కరగబెట్టుకున్నామో దాన్ని కూడా ఫిల్టర్ చేసుకొని ఈ విధంగా వేసేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకొని అన్నీ ఒకసారి కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకొని దీన్ని బాగా ఉడకనిచ్చేసేయాలి. ఒక 5 to 10 minutes వరకు బాగా ఉడకనిచ్చేస్తే కొంచెం దగ్గర పడుతుంది.
తర్వాత ఇందులోకి మనం కొంచెం ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఇలాచీ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈ సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. నార్మల్ సగ్గుబియ్యం కంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఇలా దీన్ని మనం 5 to 10 minutes ఉడకనిచ్చేసేసేయాలి. సో దాన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక ప్యాన్ తీసుకొని ఇందులోకి 2 స్పూన్స్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకొని మనం కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మనం ఈ నెయ్యిలో ఫ్రై చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ కిస్మిస్ అండ్ బాదం తీసుకున్నాను. ఈ విధంగా తీసుకొని నెయ్యిలో బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఈ విధంగా మనకి ఫ్రై అయిపోతున్నాయి చూసారు కదా. సో ఒక్కసారి మీకు ఏ డ్రై ఫ్రూట్స్ కావాలంటే అవైనా తీసుకోవచ్చు. నేనైతే ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్ మాత్రమే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కింద తీసుకున్నాను. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ఏదైతే చల్లార పెట్టుకున్నామో ఉడికిన సగ్గుబియ్యం దాన్ని, సో ఇందులోకి మనం కొంచెం పాలు అనేవి యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు పాలు అయితే సరిపోతుంది. సో ఇది పూర్తిగా చల్లారిన తర్వాత నేను పాలు అనేవి యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ పాలు కూడా కాచి చల్లార్చిన పాలు నేను యాడ్ చేస్తున్నానండి. తర్వాత ఇందులోకి ఏవైతే డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై చేసుకున్నామో అవి కూడా వేసేసుకొని ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. సో ఇలా కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీగా రెడీ అయిపోతుంది. మీరు వేడిగా ఉన్నప్పుడు పాలు యాడ్ చేశారు అంటే అవి విరిగిపోతాయి. అందుకే చల్లారబెట్టుకున్న తర్వాతే మీరు యాడ్ చేసేసుకోండి. సో మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సూపర్ టేస్టీగా ఉంటుంది అండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ సమ్మర్ సీజన్లో మనం ఎక్కువగా తినాల్సినవి ఇవే కాబట్టి మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఈ రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్.